Pocham Lavanya kitchen. Chitti muthyalu biryani ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని మందంగా ఉండే బౌలు, అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, గరం మసాలా దినుసులు అంటే ఇవి. ఇది షాజీరా, చారు పువ్వు, లవంగాలు, యాలకులు, జాపత్రి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, ఇవన్నీ ఇందులో వేసేసుకోవాలి. వేడిగా అయింది ఆయిల్. పుదీనా ఆకులు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక కొంచెం ఫ్రై అవ్వాలి. chitti muthyalu mutton keema చేస్తున్నాను. chitti muthyalu biryani ఇంతకుముందు లాస్ట్ టైము చేశాను, మళ్ళీ ఒకసారి చేయమంటున్నారు కాబట్టి చేస్తున్నాను. chitti muthyalu kheema biryani. ఈ ఆనియన్స్ ఎర్రగా ఫ్రై అవ్వాలి. అలాగా ఫ్రై అవుతుంటూ కలుపుతూ ఉండాలి. ఈ మటను పావు కిలో తీసుకున్నాను. ఆ ముక్కల్ని కీమా చేసుకోవాలి. సన్నగా చేస్తే మటన్ ఉడకడానికి తొందరగా ఉడుకుతుంది. ఇది ఇంట్లోనే కీమా తెచ్చుకోకుండా షాప్లో కూడా చేసిస్తారు, అక్కడి నుంచి కూడా తెచ్చుకోవచ్చు. ఇది బొక్కలు లేకుండా బోన్లెస్ అండి. ఆనియన్స్ ఫ్రై అయింది. ఇందులో అల్లం వెల్లిగడ్డ పసుపు వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు కీమా వేసేసుకోవాలి. ఇది ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చిట్టి ముత్యాల బిర్యానీ ఇది ఒక గంట సేపు నానబెట్టేసుకోవాలి. ముందుగా నానబెట్టేసుకున్నాను. బాగా కడిగేసి ఫ్రెష్ వాటర్లో టోస్ట్ పెట్టేసుకోవాలి. బాగా ఆయిల్ అంతా ఫ్రై చేయలేదు, సగం వరకు ఉడికింది. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకోవాలి. స్పైసీని బట్టి వేసేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేసేసుకున్నాను. ఉప్పు కూడా 2 వేసేసుకోవాలి. రైస్ వేసేసుకున్నాం కదా. గరం మసాలా హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి 1 టీ స్పూను. నేను రైస్ అరకిలోకి పావు కిలో కీమా తీసుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు అలాగే ఉంచేసుకోవాలి. 2 నిమిషాలు అయితే మసాలాలు మంచిగా మటన్లో ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ పోసేసుకోవాలి. 1కి 2 పోస్తున్నాను. 2.5కి 5 పోసేస్తున్నాను. ఇందులో కారం ఉప్పు అన్ని సరిగ్గా వేసాను కాబట్టి మరోసారి వేయడం అవసరం లేదు. ఇది బాగా ఉడికించుకోవాలి. వాటరు మసిలిపోయిన తర్వాత రైస్ వేసేసుకోవాలి. నీళ్ళు మరిగిపోయింది. ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి.
వాటర్ అంతా తీసేసి రైస్ వేసేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. అన్నం అంతా దగ్గరకు వచ్చింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది, అలాగే మళ్ళీ 10 నిమిషాలు అలాగే ఉంచేసుకోవాలి. ఉడికినట్టే ఆవిరితో మొత్తం ఉడికిపోతుంది. ఇది దగ్గరకు అయిందండి, ఉడికిపోయింది. నేను అన్నం వండినప్పుడల్లా ఇలా పెట్టి చూస్తాను, గంజి ఏమాత్రం లేదు, అయినట్టే. ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి మీదనే ఇలాగే ఉంచేసుకోవాలండి. కీమా ముత్యాల బిర్యానీ రెడీ. అంతా ఏమాత్రం గంజి లేకుండా పొడి పొడిగా అయింది. ప్లేట్లోకి సర్వ్ చేద్దాము. mutton keema ముత్యాల బిర్యానీ రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ పెట్టండి.